నమస్తే అండి అందరికీ. వారాహి అమ్మకు ఎంతో ఇష్టమైన Ashada Masam. ఆషాఢ మాసంలో పంచమి తిథి అంటే అమ్మకు చాలా ఇష్టం. గుప్త శక్తులు అమ్మ అనుగ్రహం ప్రసరించే సమయం. శక్తివంతమైన Ashada Panchami గురించి తెలుసుకుందాం. ముందు మనం గడప ముగ్గులతో అమ్మకి, ఆ వారాహి తల్లికి ఆహ్వానం పలుకుదాం. పంచమి తిథి రోజు వారాహి అమ్మకు ఈ విధంగా పూజ చేయండి. మొదటిగా అమ్మవారికి ఇష్టమైన గులాబీ పువ్వులతో పూజ చేయండి. నెయ్యి దీపం వెలిగించండి. గుప్త నవరాత్రులు కాబట్టి అమ్మవారికి రాత్రి సమయంలో నెయ్యి దీపం వెలిగించండి. వారాహి తల్లిని ధ్యానం చేయండి. దీపం వెలుగులో మీ జీవితంలో చీకట్లను ఆ వారాహి తల్లి తొలగిస్తుంది. రెండవది, ఓం హ్రీం గ్లౌం హ్రీం వారాహ్యై నమః అనే మంత్రాన్ని జపం చేయండి నూట ఎనిమిది సార్లు. అమ్మ ప్రతిధ్వనిగా మీ కోరికను తీరుస్తుంది. నైవేద్యంగా అమ్మవారికి దానిమ్మ దుంపలు నైవేద్యంగా పెట్టండి. అమ్మకి పానకం అంటే చాలా ఇష్టం. పానకాన్ని నైవేద్యంగా నివేదించండి. నాలుగవది, వారాహి అష్టకం ని పఠించండి. అమ్మ యొక్క స్తోత్రాలను పారాయణం చేయడం అది స్తుతి మాత్రమే కాదు, వారాహి అమ్మని మనం మనసులో ధ్యానించుకోవడం. నిశ్శబ్దంగా కళ్ళు మూసుకుని అమ్మ రూపాన్ని హృదయంలో నిలుపుకుని ధ్యానం చెయ్యండి. శక్తి, శాంతి, సాహసం అంతా మీలో నిండిపోతుంది. ఇవన్నీ ఒక రోజులో చేస్తే మీ కోరిక ఆలస్యం కాకుండా అమ్మ అనుగ్రహంతో మనం ఏదైతే కోరికలు కోరుతున్నామో ఆ Varahi Amma మన కోరికలు నెరవేరుస్తుంది. జయ జయ Varahi Amma అడుగు పెడితే శత్రువులు మాయలు చెదిరిపోతాయి. ఇవే కాక ఈ రోజు అమ్మను నిశ్చల భక్తితో పిలవండి. మన కోరిక ఏదైనా అమ్మ చేరేలాగా మన భక్తి ద్వారానే అమ్మకు చేరుతుంది. విజయం మన ముందుంటుంది. జై వారాహి, రక్ష వారాహి, కాపాడు వారాహి అని అమ్మని వేడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Varahi Amma ఆశీస్సులతో మీ జీవితం విజయవంతంగా సాగాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు.